ఒక ప్రాంతంలో భయంకరమైన యుద్ధం జరుగుతుంది. యుద్ధము అంటేనే రెండు పక్షాల వారు కూడా ప్రాణాలైనా తెగించిపోవడానికి వారు సిద్ధపడి తెగించి పోరాడుతూ ఉంటారు. సరే, యుద్ధము పోరాటము చాలా తీవ్రతరం అయిపోయింది. ఇంత లోపల ఒక పక్షమున ఉన్న వారికి అర్థమైపోయింది ఓటమి తథ్యమని. ఇంకా ఓటమి గ్యారంటీడ్ అని తెలిసినప్పుడు ఏం చేస్తూ ఉంటారంటే సైనికులు they try to flee from the battle ground. యుద్ధ పరిస్థితుల నుండి పారిపోయి తమ ప్రాణాలు దక్కించుకోవాలని ప్రయత్నం చేస్తారు. అట్లనే ఒక స్నేహితుడు, ఒక సైనికుడు ఇక యుద్ధంలో వారు ఓడిపోతున్నారని తెలుసుకొని శత్రువుల చేతిలో ప్రాణాన్ని కోల్పోవడం కన్నా ప్రాణాన్ని దక్కించుకోవడానికి ప్రయత్నం చేద్దామని చాలా కష్టపడి పరిగెట్టి దూరంగా ఒక గుహ ఉంటే ఆ గుహలో చేరాడు. ఆ గుహలో చేరిన తర్వాత గుహలకి తలుపులు ఉండవు కదా, మన ఇళ్ళకి తలుపులు ఉంటాయి, గుహలకు తలుపులు ఉండవు. సో గుహలోకి వెళ్ళిన తర్వాత అతనికి ప్రాణభయం వచ్చేసింది. శత్రువులు అతని వైపుగా శత్రువులు ఖచ్చితంగా వస్తారని తెలుసు కాబట్టి మరణము తన కళ్ళ ఎదుటకి రాగానే తన హృదయంలో నుంచి వస్తున్న ఒక బలమైన ప్రార్థన చేస్తున్నాడు. ఏంటా ప్రార్థన అంటే, దేవా, ఈ గుహ ముందు ఏదన్నా ఒక గోడను కట్టేసి నా శత్రువుల కంట నేను పడకుండా నన్ను కాపాడయ్యా. Lord, please spare my life, do a miracle, ఒక అద్భుతం చేయి ప్రభా, నా ప్రాణాన్ని కాపాడయ్యా, ఈ గుహ ముందు ఒక గోడ కట్టయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేసి కళ్ళు తెరిచి చూసేసరికి ఆ గుహ ముందుకి ఒక స్పైడర్ వచ్చిందండి. సాలిపురుగు అంటాం కదా, స్పైడర్ వచ్చింది. అది సాలీడు వచ్చి ఏం చేసిందంటే ఒక గూడు కట్టింది. ఆ గుహ ఎంట్రన్స్ మొత్తం గూడు కట్టేసింది. ఎప్పుడైతే ఆ స్పైడర్ వెబ్ చూశాడో ఆ సైనికుడు అంటున్నాడు, దేవా నీకు మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా ఉంది, నువ్వు జోకులు కూడా వేస్తావని నాకు అర్థమైంది. నేను గోడ కట్టి నన్ను శత్రువు కంటపడకుండా కాపాడమంటే ఈ చిన్న సాలెపురుగు కట్టిన గూడుతో నువ్వు నాకేదో ప్రొటెక్షన్ ఇవ్వాలని చూస్తున్నావా? మనకందరికీ తెలుసు కదా, స్పైడర్ వెబ్ గుండా లోపల ఎవరున్నారో మనకి ఈజీగా కనబడిపోతారు. ఒక స్పైడర్ వెబ్ని చిన్న పసిపిల్లలు కూడా అట్లా అంటే తెగిపోతుంది, అది చాలా, it's very easy. So ఈ వ్యక్తి అట్లా అనుకుంటూ ఉండగా ఇంత లోపల శత్రు సైన్యము ఈ గుహ వైపుగా వస్తూ ఉన్నారండి. అక్కడ ఇంకా చాలా గుహలు ఉన్నాయి. ఈ గుహ వైపుగా వచ్చి వచ్చి ఫైనలీ ఆ శత్రువు ఈ వ్యక్తి, ఈ సైనికుడున్న గుహ బయట నిలబడి అంటున్నాడు, గట్టిగా మాట్లాడుతూ ఉన్నాడు. He was doing the loud talking. కొన్నిసార్లు మన మనసులో మనం గట్టిగా మాట్లాడతాం కదా, సో లౌడ్గా మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈ గుహ ముందు ఈ సాలెపురుగు గూడు ఉంది కాబట్టి ఇందులోకి ఎవరు వెళ్ళుండ్రు, ఒకవేళ వెళ్ళుంటే ఇక్కడ ఈ గూడు ఉండదు కదా, ఈ గుహలో వెతకడం వలన నా టైం ఎందుకు వేస్ట్ చేయడము, వేరే గుహలు మనం వెతుకుదాము పదండి, ఈ గుహలోకి ఎవరు వెళ్ళి టైం వేస్ట్ చేయొద్దని అది దాటి వెళ్ళిపోయారండి. వారు వెళ్ళిపోయిన తర్వాత ఈ వ్యక్తికి తన ప్రాణాన్ని దేవుడు కాపాడారు అని అర్థమైన తర్వాత దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఒక ప్రార్థన చేశాడు. ఏమనంటే, దేవా, నేను అనుకున్న గోడ కన్నా నువ్వు పంపించిన ఒక చిన్న పురుగు కట్టిన ఆ గూడు నాకు ఒక కాంక్రీట్ వాల్ కన్నా గొప్ప ప్రొటెక్షన్ అయిపోయింది. నా ప్రాణాన్ని నువ్వు కాపాడావు, నా ప్రాణాన్ని నీవు నిలబెట్టావు, నీకెంతో వందనాలను. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునికి మహిమ చెల్లిద్దామా? హల్లెలూయా. God works in mysterious ways. దేవుడు మన ఊహకు అందని విధానాల్లో దేవుడు పనిచేస్తాడండి. చాలాసార్లు మనం దేవునికి మన మనవులు చెప్పుకుంటూ, నా ఆశ నా కోరిక ఇదయ్యా, దాన్ని నువ్వు ఇట్లా ఎగ్జిక్యూట్ చేస్తే బాగుంటుంది, అట్లా ఎగ్జిక్యూట్ చేస్తే బాగుంటుందని ఎగ్జిక్యూషన్ స్ట్రాటజీ, మెకానిజము అవన్నీ కూడా ప్లాన్లు కూడా మనమే ఇచ్చేస్తూ ఉంటాం సివిల్ ఇంజనీర్ లాగా దేవుడికి చాలాసార్లు. But we don't have to do that. నీ హృదయంలో ఏముందో చెప్పంతే, నీకు నీ ఆశ ఏంటో చెప్పంతే. ఆయన చిత్తమైతే ఆయన నీవు అనుకున్న విధానంలో కాదు, ఎంతో శ్రేష్టమైన విధానంలో, ఎంతో ఉన్నతమైన విధానంలో ఆయన కార్యము నెరవేర్చేవాడు. అందుకే మన దేవునికున్న పేరేంటంటే నా కార్యము సఫలము చేయు దేవుడు. ఆయన కార్యాలు సఫలం చేసేవాడు. కార్యాలను సఫలం చేయడంలో ఆయనకు సాటి అయిన వారు ఎవరూ లేరు.